మత్తుకు బానిసైన యువతను ఆ ఊబిలో నుంచి బయటకు తీసుకువచ్చేందుకు జాగృతి పనిచేస్తుందని కవిత అన్నారు. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో ఆమె పర్యటించారు. సే నో టు డ్రగ్స్ క్యాంపెయిన్లో విద్యార్థులతో కలిసి కవిత పాల్గొన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడమే జనం బాట కార్యక్రమ ఉద్దేశమని అన్నారు. 2014లో శేర్లింగంపల్లిలో 64 చెరువులు ఉంటే వాటిలో అనేకం కబ్జాకి గురయ్యాయని ఆరోపించారు.
తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా మరి రంగారెడ్డి జిల్లాలో శేర్లింగంపల్లి నియోజకవర్గం నుండి మా కార్యక్రమాన్ని ప్రారంభించినాం. శేర్లింగంపల్లి పర్టికులర్గా చూడడానికి చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అనిపించినా మరి ఇక్కడ అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, పేద బస్తీలు ఉన్నాయి, ఆ బస్తీలలో సమస్యలు ఉన్నాయి. 2014లో 64 చెరువులు మరి శేర్లింగంపల్లిలో ఉంటే ఇవాళ అనేక చెరువులు కబ్జాకు గురైనాయి. దానికి జవాబు ఎవరు అన్న విషయం కూడా హైదరాబాద్ ప్రజలు, శేర్లింగంపల్లి ప్రజలు ఆలోచించుకోవాలి. ఒక పక్క వారసత్వంగా వచ్చిన తెలంగాణ ఆస్తులు పోయినాయి, ఇంకొక పక్క పేద ప్రజలకు ఎటువంటి ఫెసిలిటీస్ పెరగలేదు, ఇంకొక పక్క పెరుగుతున్నటువంటి ట్రాఫిక్, అన్ని చోట్ల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు, రకరకాల కష్టాలు శేర్లింగంపల్లిలో ఉన్నాయి. అవి తెలుసుకోవడానికే ఇవాళ శేర్లింగంపల్లికి వచ్చినాం. ఇక్కడ నుండి ముందుకెళ్తాం. ఇప్పుడు పెద్ద ఎత్తున యువమిత్రులు అందరూ వచ్చారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేస్తా ఉన్నాం. మత్తు పదార్థాలకు బానిసైనటువంటి యువతి యువకులు మరి వారిని ఎట్లా బయటికి తీసుకురావాలి, వారిని ఎట్లా కాపాడుకోవాలి, తెలంగాణ భవిష్యత్తును ఎట్లా నిర్మించాలనే దాంట్లో తెలంగాణ జాగృతి కీలక పాత్ర పోషిస్తుంది.